METRO UDAYAM News కి స్వాగతం. ఎర్త్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో అమ్మ పేరుతో ఒక మొక్క స్వచ్ఛ హీ సేవ కార్యక్రమంలో భాగంగా హన్మకొండ జిల్లా ఆత్మకూరు మండలంలోని ఎంపీపీఎస్ పెద్దాపూర్ గ్రామంలో హెచ్ఎం భిక్షపతి అధ్యక్షతన ఘనంగా అమ్మ పేరుతో ఒక మొక్క అనే నినాదంతో విద్యార్థులతో 200 చెట్లు నాటడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ జెడ్పీటీసీ కక్కెర్ల రాజు, మాజీ ఉప సర్పంచ్ కక్కెర్ల సుదయ్య, ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయ బృందం, హైస్కూల్ ప్రధాన ఉపాధ్యాయులు, ఎర్త్ ఫౌండేషన్ డైరెక్టర్ వెన్నెల రాజు మరియు పీటీ రవి, వాలంటీర్ మీనాక్షి, తల్లిదండ్రులు అశోక్, ప్రేమ్ కుమార్, గ్రామ కార్యదర్శి రవికుమార్, అధికారులు, పాఠశాల విద్యార్థులు ఇందులో పాల్గొనడం జరిగింది.
కాపాడదాం.
మొక్కలు నాటుదాం.
మొక్కలు నాటుదాం.
మొక్కలు నాటుదాం.
పర్యావరణాన్ని కాపాడదాం.
మొక్కలు నాటుదాం.
పర్యావరణాన్ని కాపాడదాం.
పచ్చని చెట్లు, పచ్చని చెట్లు,
పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు.
పచ్చని చెట్లు
ప్రగతికి మెట్లు. పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు. పచ్చని చెట్లు, పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు.
ఎర్త్ ఫౌండేషన్ అనే స్వచ్ఛంద సంస్థ ఈరోజు మన పెద్దపూరు ఎంపీపీఎస్ ప్రాథమిక పాఠశాలను దత్తత తీసుకొని వివిధ కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. అందులో భాగంగా పిల్లలకు క్వాలిటీ ఎడ్యుకేషన్ అందించడం, అదేవిధంగా పిల్లల్లో ఉన్న టాలెంట్ని వెలికితీసి, వాళ్ళలో ఉన్న టాలెంట్ వెలికితీసి వాళ్ళ ఆ రంగంలో సెటిల్ అయ్యే విధంగా ప్రోత్సహించడం జరుగుతుంది. ఈరోజు ఆ కార్యక్రమంలో భాగంగా ఈ ఎంపీపీఎస్ ప్రాథమిక పాఠశాలలో మొక్కలు నాటే కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఎందుకొరకు అని అంటే భావితరాలకు మనం ఒక విద్యను మాత్రమే అందిస్తున్నాం, కానీ విద్యే కాకుండా వాళ్ళు మంచి ఆరోగ్యవంతంగా ఉండాలి. ఆహ్లాద వాతావరణంలో వాళ్ళకి మంచి వాతావరణం ఇస్తే అంత మంచిగా ఉంటారు పిల్లలు అని నేటి భవిష్యత్తు పిల్లలకు మనం ఆరోగ్యంతో పాటు ఆ విద్యతో పాటు ఆరోగ్యం, అదేవిధంగా మంచి వాతావరణం ఇవ్వాలనే ఉద్దేశం కొద్దీ మొక్కలు నాటే కార్యక్రమం చేయడం జరుగుతుంది. అయితే ఏదైతే నరేంద్ర మోడీ గారు ఒక నినాదం ఇవ్వడం జరిగింది, అమ్మ పేరున ఒక మొక్క నాటడం అనే నినాదంతో ఈరోజు మేము కూడా ప్రతి ఒక్క పిల్ల వాళ్ళతోటి, పాఠశాలలో ఉన్న ప్రతి ఒక్క పిల్లవానితోటి వాళ్ళ అమ్మ పేరు మీద ఒక మొక్క నాటే కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమం ఈరోజు ఇంత సక్సెస్ఫుల్గా చేసినందుకు ఇక్కడ సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి నా యొక్క ధన్యవాదాలు. Thank you, thank you very much.
ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరి పేర్లు చెప్పు ఒకసారి.
ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రత్యేకంగా కార్యదర్శి సార్ గారు మాకు దగ్గరుండి చెట్లు ఇవ్వడం మరియు మాకు అన్ని ఎక్విప్మెంట్స్ ఇచ్చి, సార్ మీ కార్యక్రమం మంచి కార్యక్రమం, మాకు ఈ విధంగా చేసే మా ఊరికి వచ్చి ఈ విధంగా చేస్తున్నందుకు సహకరించిన కార్యదర్శి సార్ గారు, అదేవిధంగా మాకు ఒక స్టార్టింగ్లోనే కార్యక్రమాన్ని మంచి గైడెన్స్ చేస్తూ మా ముందు నడిపిస్తున్న ప్రాథమిక పాఠశాల హెచ్ఎం సార్ గారు, అదేవిధంగా కారబార్ సార్ గారు, మరియు పేరెంట్స్ తరపున మాకు అశోక్ కానీ, మరి అశోక్ సార్ కానీ, అదేవిధంగా ప్రేమ్ కుమార్ కానీ, ప్రతి ఒక్క తల్లిదండ్రులు ప్రతి ఒక్కరూ మరియు మాకు ఆర్గనైజర్గా చేసిన మా వెన్నెల మేడం గారు కానీ అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇదే విధంగా ముందు ముందు కూడా సహకరించాలని కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
పిపిఎస్ ప్రాథమిక పాఠశాల పెద్దాపూరు ఆత్మకూరు మండలందు వనమహోత్సవంలో భాగంగా ఎర్త్ ఫౌండేషన్ వారి సహకారంతో మరియు యూత్ మరియు గ్రామ సిబ్బంది, గ్రామ కార్యదర్శి గారు మరియు జెడ్పీటీసీ గారు, ఎంపీటీసీ గారు మరియు మాజీ సర్పంచ్, మాజీ ఉప సర్పంచ్ చాలామంది సహకారంతో ఈరోజు దాదాపు 200 చెట్లను స్కూల్లో పెట్టడానికి మొదలుపెట్టినాము. అంటే ఇప్పుడు గ్లోబల్ వార్మింగ్కి కారణమైన ఈ ప్రాబ్లమ్స్ను గెట్ ఆన్ చేయడానికి చాలా మొక్కలను అందరూ పెంచాలని చెప్పేసి మేమందరం కోరుతున్నాం. Thank you.
Okay.
పాఠశాల హెడ్ మాస్టర్ ఎం భిక్షపతి. పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు అన్నట్టు మరి పచ్చని చెట్ల వల్ల అనేక రకాలైన లాభాలు ఉంటాయి. చెట్లు ఉంటే, చెట్లు పచ్చగా ఉంటేనే మరి జీవనం మన సమాజంలో ఉన్నటువంటి వ్యక్తులు, మనుషులు కానీ జంతువులు కానీ అన్నీ పచ్చగా ఉండే పరిస్థితి ఉంటుంది. మరి ఎలాంటి కలుషం లేకుండా మరి సమాజం కూడా సత్ప్రవర్తనగా మరి మారే అవకాశాలు ఉంటాయి. అందరు చెట్లతోటి, చెట్టు ఏ రకంగా మనుషులు కూడా ఆ విధంగా ఉండాలనేది మరి నేటి తరానికి మెసేజ్ లాగా పనిచేస్తుందని నేను చెప్తున్నాను.
పెద్దాపురం గ్రామాన్ని దత్తత తీసుకున్నందుకు చాలా సంతోషిస్తున్నాను. ఇక్కడ మా ఎర్త్ ఫౌండేషన్లో main important education, art, health. అందరూ హెల్తీగా ఉండాలనంటే ఫస్ట్ పర్యావరణం అనేది ఎంత పచ్చగా ఉంటారో దానివల్ల వచ్చే ఆక్సిజన్ కానీ, ప్లస్ పిల్లలకు వచ్చే ఫ్రూట్స్ అవన్నీ, అంటే పిల్లలు ఎదగడానికి వాళ్ళకు ఇదొకటి ఎగ్జాంపుల్గా ముందు తరాలకు మనకు ఇప్పుడు విపత్తు అనేది ఎలా జరుగుతుంది, పర్యావరణ విపత్తులు జరగకుండా ఉండడానికి ఇలాంటి మేము మొక్కల కార్యక్రమం నాటడం చేపడుతున్నాము. ఈ కార్యక్రమంలో మాకు పాఠశాల సిబ్బంది, దాంతోపాటు తల్లిదండ్రులైనటువంటి అశోక్ గారు మరియు జెడ్పీటీసీ, ఎంపీటీసీ, విలేజ్ అఫీషియల్స్ అయినటువంటి గ్రామ సర్పంచ్, ఉప సర్పంచ్, యూత్ ఇలా అందరూ పాఠశాల అభివృద్ధి కోసం పాటుపడుతున్నందుకు అభినందనలు తెలుపుతున్నాను. అలాగే ఇంకా మును ముందు చేయబోయే కార్యక్రమాలలో కూడా తమ వంతు పాత్ర ఉండాలని కోరుకుంటూ, ఈ మొక్కలను మేము పెంచడమే కాదు, వీటి బాధ్యత తీసుకొని ఇవి పెంచి ఇంత ఇంత మొక్కలుగా మేము చేసి చూపిస్తాం. అలాగే పిల్లలలో అన్ని యాక్టివిటీస్ కూడా డెవలప్ అయ్యేలా మేము చూస్తామని కోరుకుంటున్నాము.